విషయంలో మనం పశ్చాత్తాపడ్డామో, ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాప పడుతున్నప్పుడు నీలో పని చేయడం మొదలుపెట్టేది పరిశుద్ధాత్ముడు. నీలో పని చేయడం ప్రారంభించేది పరిశుద్ధాత్ముడు. ఆలోచన చేయండి, నీవు పశ్చాత్తాప హృదయం కలిగినటువంటి వాడిగా ఉండిన తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చి పని చేస్తాడు. ఎలాగా? నీ పాపం విషయంలోనూ, నీతి విషయంలోనూ, ఆయన తీర్పు విషయంలోనూ ఆయన వచ్చి ఒప్పింపజేస్తాడు. మళ్ళా చదువుతున్నాను వినండి. ఆయన వచ్చి నీతి విషయంలోనూ, పాపం విషయంలోనూ మరియు తీర్పు విషయంలోనూ మనల్ని ఒప్పింపజేస్తాడు. ఎవరు వస్తాడు? ఎవరు వస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తాడు? మన పాపం విషయంలో, నీర్పు నీతి విషయంలో, తీర్పు విషయంలో ఆయనలో ఆయన మనల్ని ఒప్పింపజేస్తాడు. ఆలోచన చేయండి, మనం పశ్చాత్తాపం కలిగినప్పుడు ఆయన పని చేయడం ప్రారంభిస్తాడు. ఆయన పని చేస్తూ ఉన్నప్పుడు మనం చేసేటువంటి పని ఏంటో తెలుసా? మనం చేసినటువంటి ప్రతి పాపాన్ని మన హృదయాంతరంగంలో నుండి ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. పరిశుద్ధాత్ముడు చేసేటువంటి పని ఏంటో తెలుసా? ఒప్పుకోలు కలిగిస్తాడు. ఒప్పుకోలు కలిగిస్తాడు. మనం చేసినటువంటి ప్రతి పాపాన్ని దేవుని యొక్క పాదాల దగ్గర ఒప్పుకునేటట్లుగా మనల్ని ప్రేరేపించేది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా మనల్ని ఒప్పిస్తాడు. ఒప్పించిన తర్వాత మనల్ని రక్షణార్థమైనటువంటి జీవితంలోనికి నడిపిస్తాడు. ఆలోచన చేయండి, మనం ఎప్పుడైతే రక్షించబడ్డామో, ఎప్పుడైతే బాప్తిస్మ అనుభవంలోనికి వచ్చామో, ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో, బాప్తిస్మము తీసుకోగానే మనలో పరిశుద్ధాత్ముడు చాలా విరివిగా పనిచేస్తాడు. ఆలోచన చేయండి, ఆ మీరు రక్షించబడిన తర్వాత, మీరు మీరు బాప్తిసం పొందిన తర్వాత మీ మనస్సాక్షి చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఎప్పుడైనా గమనించుకోండి, తొలి దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే మీ యొక్క అంతరాత్మ పనిచేసే అంత వేగంగా తర్వాత పనిచేయదు, చాలా వేగంగా పనిచేస్తుంది. ఎలాగో తెలుసా? ఇప్పుడు నేను ఒక చోటకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను, అనుకుంటూ ఉంటే బహుశా అది చెడు స్థలం అనుకోండి. నేను రక్షించబడినటువంటి తొలి దినాల్లో నేను ఒక చోటకు వెళ్ళాలనుకుంటున్నాను, అది మంచి ప్రదేశం కాదు. వెంటనే లోపల ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు, అది మంచి స్థలం కాదు, అక్కడ పోవద్దు, నువ్వు అక్కడ కూర్చోవద్దు, అది మంచి స్థలం కాదు, అక్కడ నువ్వు ఉండడం అది నీకు మంచిది కాదు, నీవు అక్కడికి వెళ్ళడం నీకు మంచిది కాదు అని చాలా ఫాస్ట్గా మనలో పనిచేస్తూ ఉంటాడు. అయితే